హాయ్ హలో, నేను mulakkada pachadi చేస్తున్నానండి. నిలవుండే mulakkada pachadi. హాఫ్ స్పూను మెంతులు మెంతులు ఒక స్పూను ఆవాలు వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ మెంతులు వేసాకండి, ఎక్కువ మెంతులు వేస్తే చేదు వస్తుంది. హాఫ్ స్పూన్ వేయండి చాలు. ఇవి వేడి చేసుకొని ఉంచుకున్నాక ములంకాళ్ళు మనం శుభ్రంగా కడిగి తుడుచుకోవాలండి. తుడిచి ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే నిలవ నిలవ ఉండాలి కాబట్టి పచ్చడి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా మనకి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు ఫ్రై చేసాం కదా, ఇవి దంచుకొని ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఈ కట్ చే కట్ చేసి పెట్టుకున్న ములంకాయలని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి రెడ్ కలర్గా వచ్చినట్టు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి బాగా వేగాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన సామాన్లు పండు, ఇది నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను కదండి.
చింతపండు.
నేను చింతపండు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర ఇవి తాలింపు పెట్టుకోవడానికండి. ములంకాళ్ళు వేగి బాగా వేగిపోయాయి, ఇంక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం నేను చెప్పేవి ఎల్లుల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇవి ఫ్రై చేసుకొని ఈ పోపుని మనం ములంకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ములంకాయల్లో వేసుకోవాలి. వేసి ఇది పక్కన పెట్టాక మళ్ళీ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చింతపండుని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇది గ్యాస్ బంద్ చేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం చల్లారనివ్వాలండి. అన్నీ వేడి వేడివి వేయకూడదు. చల్లారిన తర్వాత రెండు స్పూన్లు ఉప్పు, ఒక చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకొని మనం పౌడర్ దంచి పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతిగుండ, ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు చింతపండు జ్యూస్ మరిగింది కదండి, ఆ మిశ్రమాన్ని కూడా వేసి మనం ఈ ములంకాయల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ నేను ఆయిల్ ఫ్రై చేసిన తాలింపులోని ఆయిల్ ఉంది కదండి, సరిపోతుంది అది. లేదు మీకు సాలలేదంటే మీరు ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ mulakkada pachadi. ఇది వెంట వెంటనే చేసుకొని తింటే బాగోదండి. ఒక రెండు రోజులు బాగా ఊరితే నానుతుంది కదండి, ఉప్పు కారం అన్నీ ములంకాడలోకి వే ఎక్కాక చాలా టేస్ట్గా ఉంటుందండి. అయిపోయిందండి ఎంతో రుచికరమైన mulakkada pachadi. ఈజీగా ఇంట్లో మనం చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.